అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని సీఎం రేవంత్ రెడ్డి నెరవేర్చలేదన్నారు బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి. ఆరు గ్యారంటీలు అమలు చేయలేక ప్రజల్ని మోసం చేస్తున్నారని మండిపడ్డారు. పాలమూరు బిడ్డ అంటున్న రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ప్రాజెక్టుకు జాతీయ హోదా కోసం ఎందుకు పోరాటం చేయలేదని ప్రశ్నించారు. పాలమూరు ప్రాజెక్టు 90% పూర్తయిందని, మరో 10% పూర్తి చేసి వానాకాలం వరకు నీరు అందించొచ్చన్నారు. కానీ 5 నెలలుగా రేవంత్ రెడ్డి తాత్సారం చేస్తున్నారని విమర్శించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాను, స్థాయిని, ఆ స్థానానికి ఉండేటువంటి గౌరవాన్ని పూర్తిగా మంటగలుపుతున్నటువంటిది రేవంత్ రెడ్డి. ఆయన గారు వాడేటువంటి పదజాలం కానీ, ఆ సంస్కారహీనమైనటువంటి భాష కానీ ఒక రాజకీయ ఉన్మాదిని తలపిస్తుంది తప్పిస్తే ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చేటువంటి ఒక సందేశమో సంకేతమో ఆయన మాటల్లో కానీ, భావజాలంలో కానీ, ఆయన హావభావాల్లో కానీ ఎక్కడ కనిపించదు. నీకంటే 20 ఏళ్ల పైచిలుకు వయసులో పెద్దోడు, తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి, అనేక వరుస విజయాలతోన శాసనసభ్యుడిగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2 సార్లు పదవులు బాధ్యతలు నిర్వర్తించినటువంటి వ్యక్తిని అంశాల వారికి ఏదైనా మాట్లాడు కానీ తులనాడి ఇష్టారాజ్యంగా ఒక్కసారి కాదు రోజు అదే దినచర్యగా మాట్లాడుతూ ఉంటే ఇది ఒక రకమైనటువంటి మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంది. ఆనాటి మా ప్రభుత్వం మీద కొంత విముఖత వచ్చి 2 సార్లు అయింది కదా అని మల్టిపుల్ రీజన్స్తోన ప్రజలు ఎక్కడికక్కడ కొంత విముఖత చూపించినారు. అయినా పెద్ద తేడా కాదు, మీకు మాకు 1.85%. ఈసారి అవకాశం కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. నువ్వు చెప్పదలుచుకున్న మాటల్ని మర్యాదగా చెప్పలేవా? సంస్కారంతో చెప్పలేవా? పరిజ్ఞానం పెంచుకొని మాట్లాడు, సంస్కారం పెంచుకొని మాట్లాడు. రుణమాఫీ కాదు, రైతు బంధు కాదు, తులం బంగారు లేదు, రైతులకు 500 బోనస్ లేదు, రైతు బంధు లేదు, వానకాలం రైతు బంధు అందరికి అందలే, యాసంగి రైతు బంధు అందరికి అందలే. మళ్ళీ ఇప్పుడు వానకాలం వస్తుంది, వానకాలం సీజన్ దగ్గరికి రానే వచ్చే. ఇవాళ వరకు యాసంగి రైతు బంధే గతి లేదు. 4 ఎకరాల లోపిస్తే అందులో కూడా కొందరికి ముట్టింది, కొందరికి ముట్టలే. ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా రాజకీయ అంశాన్ని రాజకీయంగానే ప్రస్తావించి ప్రజలు విఘ్నులు ఆలోచించుకునేటట్లు చేసి అవతల రాజకీయ పార్టీకి స్థానం లేకుండా చేయి నీకు దమ్ముంటే.